మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే చెప్పండి అన్నా చెప్పండి అన్న నెక్స్ట్ ఏంటి చెప్పండి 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 అన్న చెప్పండి సార్ మీరే మాట్లాడి మీరు మాట్లాడుకుంటాయా నేను ఎందుకు డైలాగ్ మీరు మాట్లాడుకోండి స్క్రిప్ట్ మర్చిపోయి ఫస్ట్ డివిజన్తో పలే కవర్ చేశారు సార్ రండి ఇక్కడ అందరు తెలిసిపోయింది రండి పర్లేదు రండి తీయండి సార్ స్క్రిప్ట్ తీయండి మంచి వాళ్ళ ఉన్నారా మీరు ఈవేళ చూసినా ఉంటే ఈ ప్రభుత్వం అసమర్థత సార్ సార్ అది తెలుగు ఇంగ్లీషా సార్ తెలుగే తెలుగు మరి డైరెక్ట్ చదివచ్చు కదా సార్ చదవాలంటే రావాలి కదా తెలుగు మరి ఇంగ్లీష్ వచ్చా సార్ ఇంగ్లీష్ నాకు రాదు రైట్ వచ్చా మీ అన్న మీ గుండెలో